LB నగర్ నుంచి జస్ట్ 12 కిలోమీటర్ డ్రైవ్ లో ఇన్సైడ్ ఓఆర్ఆర్ సాగర్ హైవేలో ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవాలి, లేదు అనుకుంటే ఇన్వెస్ట్మెంట్ చేయాలన్నా కూడా బెస్ట్ అండ్ బెస్ట్ ఆఫర్ మీకోసం అని ఒక మంచి ప్రాజెక్ట్ తీసుకొచ్చాను. చుట్టూ ఇండ్లు, మధ్యలో ప్రాజెక్ట్, అది కూడా రోడ్ ఫేసింగ్ లో. వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Dhana Laxmi properties. So మనం ఇప్పుడున్న లొకేషన్ వచ్చేసి సాగర్ హైవేలో తుర్కయాంజాల్ టు బ్రాహ్మణపల్లి వెళ్ళే రోడ్ ఫేసింగ్ ఏదైతే 100 ఫీట్ రోడ్ ఉందో ఆ ఫేసింగ్ లోనే ఈ యొక్క ప్రాజెక్ట్ ఉంది. సో ప్రాజెక్ట్ ని మనకు ప్రజెంట్ చేస్తున్న వారు రూపే వారు ప్రజెంట్ చేస్తున్న ఎమరాల్డ్ హోమ్స్ అనే ఈ యొక్క ప్రాజెక్ట్ ని ప్రాజెక్ట్ డైరెక్టర్ రాజు గారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాము. సార్ నమస్తే సార్ రాజు గారు.
నమస్తే మేడం.
సో కంగ్రాచులేషన్స్ అండి, ఒక మంచి Prime location లో ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకునే విధంగా ఇండ్ల పక్కనే ఇంత మంచి ప్రాజెక్ట్ లాంచ్ చేసినందుకు, అది కూడా ఇన్సైడ్ ఓఆర్ఆర్.
Thank you.
ఒకసారి మీ గురించి అండ్ కంపెనీ గురించి మా వ్యూవర్స్.
ముఖ్యంగా మేము గ్రూప్ ఏ అనేది ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ప్రాజెక్ట్ ఎమరాల్డ్ హోమ్స్. ఈ Emerald Homes only projects layouts చేయడమే కాకుండా మేము విల్లాస్లో ఉన్నాము, అపార్ట్మెంట్స్ చేస్తున్నాము. 10 సంవత్సరాల నుంచి మా విల్లాస్ ఉన్నాయి, అపార్ట్మెంట్స్ ఉన్నాయి.
ప్రాజెక్ట్ ఎన్ని ఎకర్, సైజెస్ ఏంది, ఒకసారి ప్రాజెక్ట్ హైలైట్స్ చెప్పండి.
తప్పకుండా మేడం, తప్పకుండా చెప్తాను. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మనకు 10 ఎకర్స్లో ప్రాజెక్ట్ చేసాము, 123 ప్లాట్స్. దీనిలో HMDA approved with RERA 50% bank లోన్తో different banks ఉన్నాయి మనకు. 4 బ్యాంక్స్ నుంచి మనకు లోన్ అవైలబుల్ కూడా ఉంది. 70 ఇయర్స్ లింక్ డాక్యుమెంట్ కస్టమర్కి ప్రొవైడ్ చేస్తాము.
ఓకే
నచ్చిన బ్యాంక్లో కూడా వాళ్ళు లోన్ తీసుకోవచ్చు. ఈ 123 ప్లాట్స్ మనకు మేజర్గా 30% సేల్స్ సోల్డ్ అవుట్ అయినాయి.
ఓకే.
మేజర్గా వాళ్ళు తీసుకునేది హౌసింగ్ కోసం మాత్రమే తీసుకుంటున్నారు. ఎందుకంటే ఇండ్ల మధ్యలో ఉన్న లేఅవుట్ కాబట్టి అపార్ట్మెంట్ ధరలోనే విల్లా వస్తుంది. 90 లక్షలకి మనం విల్లా అందిస్తున్నాం.
సో ఇక్కడ ఓపెన్ ప్లాటే కాకుండా మీరు విల్లా ఇంట్రెస్ట్ ఉన్న వారికి బుక్ చేసుకోవచ్చు.
కన్స్ట్రక్షన్ కస్టమైజ్డ్ అన్నట్టు మేడం.
ఓకే, సో వాళ్ళ ఇంట్రెస్ట్ ఉంది కట్టిమంటే కట్టిస్తారు.
మేమే కట్టిస్తాం. కొందరు ఏంటంటే గేటెడ్ కమ్యూనిటీలో తీసుకుంటే మాకు ఈ ప్రాజెక్టు కంపెనీకి నచ్చిన విధంగా ఉంటుంది. ఇక్కడైతే కస్టమర్కి నచ్చిన విధంగా తీసుకోవచ్చు.
ఓకే
ఈ వెంచర్లో మొత్తం ఎంటైర్ లేఅవుట్ కాంపౌండ్ వాళ్ళు ఇచ్చి 5 ఇయర్స్ మెయింటెనెన్స్ సెక్యూరిటీ ఇచ్చి సీసీ రోడ్ ఇస్తున్నాం, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, దాంతోపాటు ఎలక్ట్రిసిటీ కూడా.
ఓకే
విల్లాలు కట్టుకుంటున్నారు కాబట్టి, హౌసెస్ కట్టుకుంటున్నారు కాబట్టి ఓపెన్ ఎలక్ట్రిసిటీ అయితే కొంచెం క్లమ్జీగా ఉంటుందని అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ కూడా ఇస్తున్నాం. మనం ఫుట్పాత్ ఉంటుంది, జాగింగ్ ట్రాక్స్ ఉంటుంది, సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, 2 పార్కులు ఇస్తున్నాం. ఒకటి ఎల్డర్స్ పార్కు, ఇంకొకటి చిల్డ్రన్స్ పార్కు.
ఓకే. చుట్టూ కూడా మనకి వాల్ వచ్చి గేట్ వస్తుంది, that bus route main.
Bus route madam, 208 bus వస్తుంది.
So okay
Every half an hour buses కూడా మనకు మన ప్రాజెక్ట్ నుంచి ఇక్కడ నుంచి ఉన్నవి. Main road 100 feet road facing madam. 100 feet road నుంచి మనం 40 feet road, internal roads 33 ఉన్నవి, 30 ఉన్నవి.
okay
Main road 40 feet road.
okay.
వాటర్ కూడా మీకు బ్రహ్మాండమైన వాటర్ కూడా ఇక్కడ ఉన్నవి. మినిమం ప్లాట్ సైజెస్ వచ్చేసి మనకు 167 స్క్వేర్ యార్డ్స్ నుంచి 400 స్క్వేర్ యార్డ్స్ వరకు డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి మనకి. 167, 200, 300, 400.
ఓకే, మెయిన్ లొకేషన్ హైలైట్స్ ఏంటి?
LB నగర్ మెట్రో స్టేషన్కి 15 మినిట్స్ డ్రైవ్లో మన ప్రాజెక్ట్ ఉంది. నాగార్జున సాగర్ హైవేకి మన ప్రాజెక్ట్ తుర్కయంజాల్లో ఉంటుంది. తుర్కయంజాల్ నుంచి బ్రాహ్మణపల్లి రోడ్డులో జస్ట్ 2 మినిట్స్ డ్రైవ్ మనకి. 100 feet road facing. Outer ring road తీసుకుంటే ఇన్సైడ్ ఓఆర్ఆర్ జస్ట్ 900 మీటర్స్ లో మాత్రమే ఉన్నాము. ఈ రోడ్డు కూడా తీసుకుంటే ఇది 100 ఫీట్ రోడ్, 100 ఫీట్ రోడ్ చేసిన ప్రాజెక్ట్ మనకు హయత్ నగర్ అంటే తొర్రూరు, మునగనూరు, హయత్ నగర్కి వెళ్తుంది.
అంటే సాగర్ హైవే నుంచి Vijayawada highway connectivity main high road ఇది. సో మంచి కనెక్టివిటీ రోడ్ ఫేసింగ్ లో ప్రాజెక్ట్ ఉంది సార్.
కోహెడ ఫ్రూట్ మార్కెట్ దగ్గర 11A ఇస్తున్నారు అన్నట్టు.
ఓకే, సో దానికి చాలా దగ్గరలో ఉంటుంది, అంటే ఎగ్జిట్ అవుతే కూడా ఇమీడియట్లీ రాగలిగేటట్టుగా.
అవును, ఇన్సైడ్ ఓవరాల్లో ఉన్నాము. మనకు రేపు మీరు కోకాపేట వెళ్ళాలన్నా, నార్సింగి వెళ్ళాలన్నా, కొంపల్లి వెళ్ళాలన్నా, షామీర్పేట వెళ్ళాలన్నా 30 మినిట్స్ డ్రైవ్.
సో మనకు అన్ని అంటే కనెక్టివిటీ పరంగా చాలా బాగుంది.
మీకు కనెక్టివిటీ పరంగా ముఖ్యంగా తీసుకుంటే ఏంటంటే సాగర్ హైవేకి ఆదిబట్ల టీసీఎస్, మనకు తుక్కు కూడా ఉంది, శంషాబాద్ ఎయిర్పోర్ట్. ఈ ఎంప్లాయ్మెంట్ పరంగా తీసుకుంటే ఇప్పుడు మనకి ఇబ్రాహీంపట్నం దగ్గర 450 ఎకర్స్ లో 10,000 ఎంప్లాయ్మెంట్స్ సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్ట్స్ ఉన్న 10,000 మంది ఎంప్లాయీస్ వర్క్ చేస్తున్నారు. బీడీఎల్ తీసుకోండి, బిఈ తీసుకోండి, Octopus, NDRF, central government projects 10,000 employments work చేస్తున్నారు. అది ఒకటి కాకుండా ఇంటర్నేషనల్ స్కూల్స్ వచ్చి పల్లవి ఉంది, కందా ఉంది, భాష్యం బ్లూమ్స్ ఉంది, మనకి నంబర్ ఆఫ్ కాలేజెస్ ఉన్నాయి, ఆటానమస్ యూనివర్సిటీస్ ఉన్నాయి, మనకు మెడికల్ కాలేజ్ కూడా ఉంది. ఎడ్యుకేషన్ పరంగా తీసుకున్నా, ఎంప్లాయ్మెంట్ పరంగా తీసుకున్నా, ఇవి కూడా మనకు ఈ ప్రాజెక్టులలో కూడా ఒక 10,000 ఎంప్లాయ్మెంట్ స్టిల్ వర్క్ చేస్తున్నారు.
సో అన్నిటికంటే ముఖ్యంగా ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకునే విధంగా అయిన లొకేషన్లో ఇండ్లకు ఆనుకుని ఉంది.
అవును మేడం, అవునవును
సో అది చాలా ముఖ్యం. అంటే ఎంప్లాయ్మెంట్స్ ఉన్నారు, స్కూల్స్, కాలేజ్ అన్నీ ఉన్నాయి అని అంటే ఆ దగ్గరలో లేఅవుట్కి పక్కా డిమాండ్ ఉంటుంది.
అవును మేడం.
సో లొకేషన్ హైలైట్స్ అయినాయి కదా సార్. సో ఫైనల్గా ప్రైస్ ఎలా ఉందనేది మెయిన్ ముఖ్యం కదా. So price per square yard.
Price అంటే మేము ముఖ్యంగా ఇక్కడ ఏరియాలో కంపేర్ చేస్తే మన ప్రైస్ చాలా రీజనబుల్. కేవలం 35,000 మాత్రమే ఇస్తున్నాం మనం, అందరికీ అందుబాటులో ఉన్న విధంగా. ఈ చుట్టూ సరౌండింగ్ లో మీరు ప్రైస్ ఎంక్వైరీ చేసుకోండి. ప్రైస్ ఎంక్వైరీ చేసుకున్న తర్వాతనే మా దగ్గరికి రండి. అప్రూవల్ లేఅవుట్ లో ఏ ప్రైస్ నడుస్తుందో మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు. మన పక్కనే విల్లాస్ కడుతున్నారు, ఆ ప్రైస్ కూడా ఎంక్వైరీ చేసుకోవచ్చు. అపార్ట్మెంట్స్ కడుతున్నారు, ఆ ప్రైస్ కూడా మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు.
సో ఛాలెంజింగ్ ప్రైస్ అంటారు. సో ఈ లొకేషన్లో ఎవరు ఇవ్వలేని బెస్ట్ ప్రైస్లో మేము ఇస్తున్నాము, రెడీ టు కన్స్ట్రక్షన్ ప్రాజెక్ట్ ఇస్తున్నాము అని గ్రూప్ ఏ వారు చెప్తున్నారు.
100% మేడం.
పేమెంట్ చేసిన వరకు మీరు టైం ఎంత టైం ఇస్తున్నారు సార్?
యాక్చువల్గా అయితే మన first booking amount 2 lakhs madam.
Okay
మేము లీగల్ ఏ కస్టమర్కైనా లీగల్గా డాక్యుమెంట్ ఇచ్చేస్తున్నాం. డాక్యుమెంట్ మీరు ఫుల్లీగా చెక్ చేసుకున్న తర్వాత 1 వీక్ టైంలో 25% కట్టండి.
ఓకే,
మిగతా 30 డేస్లో at the time of registration, spot registration.
రెడీగా ఉన్న వాళ్ళకి spot registration. Okay, so ఈ 35,000 అంటే ప్రైస్ మీ కంపెనీ ప్రకారంగా నెగోషియేషన్ ఉంటుందా లేకుంటే ఫిక్స్డ్ ప్రైస్ సార్?
నోన్ పర్సన్ వచ్చినా, అన్నోన్ పర్సన్ వచ్చినా స్లైట్గా నెగోషియేషన్ ఉంటుంది.
ఓకే, సో ఓవరాల్గా 10 ఎకర్స్లో బ్యూటిఫుల్గా ఇమీడియట్లీ కన్స్ట్రక్షన్ చేసుకునే విధంగా HMDA and RERA certified కలిగిన ప్రాజెక్ట్ సాగర్ హైవేలో తుర్కయాంజాల్ టు బ్రాహ్మణపల్లికి వెళ్ళి డైరెక్ట్ 100 ఫీట్ రోడ్ ఫేసింగ్లో ఈ యొక్క ప్రాజెక్ట్ ఉందన్నమాట. సో బెస్ట్ ప్రైజే కాదండి, బెస్ట్ లొకేషన్ కూడా. ఇమీడియట్లీ కన్స్ట్రక్షన్ చేసుకోవాలి, ఇన్సైడ్ ఓఆర్ఆర్ కావాలి అనుకునే వారి కోసం బాగుంటుంది. దీంట్లో ఇన్వెస్ట్మెంట్ చేసినా కూడా విత్ ఇన్ 3 ఇయర్స్లో డబల్ అమౌంట్ అనేది కన్ఫామ్, ఎందుకంటే కనెక్టివిటీ రోడ్ అలాంటిది, లొకేషన్ అలాంటిది కాబట్టి. సో మీరు కనుక ఈ యొక్క ప్రాజెక్ట్ విజిట్ చేయాలనుకుంటే సార్ రాజుగారు నంబర్ అనేది నేను స్క్రీన్ పైన ప్రొవైడ్ చేస్తున్నాను. మరిన్ని వివరాల కోసం, సైట్ విజిట్ కోసం కాల్ చేయండి. Thank you so much sir. Thank you.
Thank you ma'am, thank you.
So ఇదండి ఈరోజు మన వీడియో. సో నా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Thank you.